హలో ఫ్రెండ్స్, మహాభారతంలోని శిశుపాలుడి కథ మనందరికీ ఎంతో ఆసక్తిగా అనిపించింది కదూ. అలాగే రామాయణంలో కూడా మనం పెద్దగా పట్టించుకోని పాత్రలు చాలా ఉన్నాయి. కానీ వారి కథలలో ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. అలాంటి ఒక పాత్రే కుంభకర్ణుడు. కుంభకర్ణుడు అంటే మనకు వెంటనే గుర్తొచ్చేది అతని నిద్ర. కానీ అతని కథ కేవలం 6 నెలల నిద్రకు మాత్రమే పరిమితం కాదు. అతను ఎందుకు అలా నిద్రపోవాల్సి వచ్చిందో, అతని శక్తి ఏమిటో మరియు అతని అంతరంగంలో దాగి ఉన్న నిజం ఏమిటో ఈ రోజు మనం తెలుసుకుందాం. రామాయణంలో రావణుడు, కుంభకర్ణుడు మరియు విభీషణుడు బ్రహ్మదేవుడి కోసం ఘోర తపస్సు చేస్తారు. బ్రహ్మ వారి తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమై వరం కోరుకోమంటాడు. కుంభకర్ణుడు అప్పుడు నిరాపాయం అంటే నిత్యం భయం లేకుండా జీవించడం లేదా ఇంద్రసింహాసనం అంటే ఇంద్రుని సింహాసనం కావాలని కోరుకుందామని అనుకుంటాడు. కానీ కుంభకర్ణుడి శక్తికి భయపడిన ఇంద్రుడు సరస్వతీదేవిని కుంభకర్ణుడి నాలుకపై కూర్చొని అతని కోరికను మార్చమని వేడుకుంటాడు. సరస్వతి ప్రభావం వల్ల కుంభకర్ణుడు నిరాపాయం బదులుగా నిద్రపోవడం, ఎప్పటికీ నిద్రపోవడం అని అంటాడు. బ్రహ్మ ఆ వరాన్ని వెంటనే మంజూరు చేస్తాడు. కుంభకర్ణుడు ఎప్పటికీ నిద్రపోవాల్సి వస్తుందని తెలుసుకున్న రావణుడు ఆందోళన చెంది బ్రహ్మను వేడుకుంటాడు.
నిద్రపోవదం. తథస్తు.
అప్పుడు బ్రహ్మ కుంభకర్ణుడు 6 నెలలు నిద్రపోయి ఒక రోజు మాత్రమే మెలకువగా ఉంటాడని వరాన్ని సవరిస్తాడు.
ఓ Lord Brahma, please. నిద్రపోవదం. తథస్తు.
కుంభకర్ణుడి అసలు స్వభావం చాలా మందికి తెలియని విషయం ఏమిటంటే కుంభకర్ణుడు కేవలం నిద్రపోయేవాడు మాత్రమే కాదు, అతను ఎంతో ధర్మబుద్ధి కలిగినవాడు.
ఓ లార్డ్ బ్రహ్మ.
రావణుడి చెడు పనులను అతడు ఎప్పుడూ వ్యతిరేకించేవాడు. సీతాదేవిని అపహరించడం తప్పు అని ఆమెను రాముడికి తిరిగి అప్పగించాలని రావణుడికి పదే పదే చెప్పేవాడు. అతను తన అన్నయ్య రావణుడికి అత్యంత విధేయుడు. రావణుడు తప్పు చేస్తున్నాడని తెలిసి అన్న కోసం యుద్ధంలో పాల్గొన్నాడు. కుంభకర్ణుడు తన బలంతోనే కాదు, తన ధర్మబద్ధమైన మనసుతో కూడా అందరినీ మెప్పించాడు. యుద్ధంలో లక్ష్మణుడు, హనుమంతుడు, సుగ్రీవుడు వంటి మహావీరులను ఓడించిన తర్వాతే కుంభకర్ణుడు రాముడితో నేరుగా పోరాడుతాడు. రాముడి చేతిలో చనిపోవడం వల్ల తనకు మోక్షం లభిస్తుందని కుంభకర్ణుడికి తెలుసు. అందుకే అతను రాముడిని ఎదిరిస్తాడు. రాముడు తన బాణంతో అతనిని సంహరించిన తర్వాత కుంభకర్ణుడు శాంతిని పొందుతాడు. ఆ సన్నివేశం కుంభకర్ణుడి గొప్పతనాన్ని, అతని పతనం వెనుక ఉన్న విషాదాన్ని సూచిస్తుంది. చూశారా మిత్రులారా, కుంభకర్ణుడు కేవలం నిద్రపోయే రాక్షసుడు కాదు. అతను తన సోదరుడి పట్ల అంతులేని విధేయతను మరియు రాముడి పట్ల అపారమైన భక్తిని కలిగి ఉన్న ఒక గొప్ప పాత్ర. అతని కథ మనకు ధర్మానికి మరియు కర్మకు ఉన్న సంబంధాన్ని తెలియజేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.